ఓకే, yeah,
సారీ సారీ నేను కొన్ని మర్చిపోయాను పేర్లు. Clint Clinton ఆ, మూడు పాటలు, మా సినిమాలో పాటలు లేవు లేవు అంటున్నారండి. మూడు పాటలు చాలా బాగుంటాయి పాటలు, ప్లీజ్, చాలా బ్యూటిఫుల్ సాంగ్స్. వివేక్ సాగర్ అద్భుతమైన బీజిఎం ఇచ్చారు. అంటే లాస్ట్ మూమెంట్లో, లాస్ట్ వన్ వీక్లోని, త్రీ వీక్స్లోని ఇలాంటి బీజిఎం ఇచ్చారంటే అది నార్మల్ విషయం కాదు. అండ్ ఇంకొక విషయం, మా ధర్మేంద్ర ఎడిటర్ గురించి మాట్లాడాలి. ఆ, అంటే లైక్ ఈ సినిమాని ఇంత బాగా వచ్చిందంటే కారణం ఆ ధర్మేంద్ర గారి వల్లే. అంటే it's not an easy task. Editors are very very important for a film. ఎందుకంటే మా కష్టం అంతా ఎడిటర్ ఇంకొక సినిమా చేస్తారు ఎడిట్ రూమ్లో. I just wanted to say that. And Himang గారు, thank you, మీ పేరు మర్చిపోయాను sir, thank you, thank you so much. So అదే I.
none thank you, thank you so much. Samantha గారు, మీరు మాట్లాడే ముందు మన సెలబ్రేటింగ్ శుభంలో కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేస్తే బాగుంటుంది కాబట్టి can we have the cake on stage please? Yes yes Shubham success celebrations on stage. ఇప్పుడు టీం అందరూ కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకుంటారు. Yes, come on everybody, give it up for Shubham team. Hearty hearty congratulations to the whole team of Shubham. ఒక మంచి నావెల్ అండ్ ఒరిజినల్ సినిమాతో ప్రేక్షకులందరినీ థియేటర్స్లో ఎంటర్టైన్ చేస్తూ ఒక మంచి సక్సెస్ని అందుకున్న శుభం టీమ్కి hearty congratulations. Thank you, thank you, thank you so much. Yes, please clear the cake on stage. Yes, okay. మరి ఇప్పుడు ఏం మాయ చేసావే నుంచి మాయ మాత వరకు ప్రతిసారి మాయ చేసే మన సమంత గారి మాటలు వినేద్దాము.